ఊపందుకున్న వైసీపీ ఎన్నికల ప్రచారం అడుగడుగునా ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులకు ప్రజలు నీరాజనాలు తెలిపారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలంటూ సింగనమల మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా బహిరంగంగా హాజరైన ప్రజలను కోరిన వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులు వీరాంజనేయులు, శంకర్ నారాయణ బాణుడు ప్రతాపం చూపుతున్న అభిమానులు మాత్రం లెక్క చేయకుండా జగనన్న పాటలకు చిందులు వేసి జోరుగా ప్రచారం సాగించారు. కార్యక్రమంలో ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయినాడు ఎంపీ. ఎప్పుడైతే జగన్ గారు టికెట్ అనౌన్స్ చేసినారో ఆ రోజుకే అయిపోయింది. ఎంచేతనంటే ఇదంతా కూడా కేవలం మన ఎమ్మెల్యే అయిపోయినాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ అనౌన్స్ చేసినాడో, ఎప్పుడైతే టికెట్ ఇచ్చినాడో అప్పుడే వీర ఎమ్మెల్యే అయిపోయినాడు. సరే, అదేవిధంగా మరి కురుబ శంకర్ నారాయణ గారు.
మీరు సిద్ధమా? సిద్ధమా? సౌండ్ రాలేదన్నా. సిద్ధమా? ముందుగా జిల్లా అధ్యక్షులు పైల నరసింహయ్య గారికి, పార్లమెంట్ అభ్యర్థి శంకర్నారాయణ గారికి, అలాగే ఎస్టీ కమిషన్ సభ్యులైన శంకర్ నాయక్ గారికి, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ పరశురామన్న గారికి, మన సింగనమల మన మనసున్న మన నాయకుడు శ్రీరామ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సింగనమల నియోజకవర్గం దాదాపుగా 50 సంవత్సరాల నుంచి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు, మంత్రులు అయ్యారు. ఎవరైనా కూడా సింగనమల చెరువు వైపు చూసిన రోజులు పాపాన లేదు ఎప్పుడే కానీ. కానీ 2019లో మా అక్క, మన అక్క జొన్నలగడ్డ పద్మావతి గారు సింగనమల చెరువు లోకలైజేషన్ చేసి దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు ఎన్నడూ లేనంతగా మన సింగనమల పేరు తీసుకొచ్చారని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు సింగనమల చెరువు ఆయకట్టు కింద దాదాపుగా రైతులు 2 పంటలు వేసుకుంటున్నారు. ఈ రోజు మనకు వ్యవసాయం చాలా ముఖ్యం కాబట్టి మన మన చెరువుకు మన ఆయకట్టు ఎంత ముఖ్యమో మన రైతులు కూడా అంతే ముఖ్యమని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే సింగనమల నియోజకవర్గ అభివృద్ధిలో కూడా సీసీ రోడ్లు కావచ్చు, ఇక్కడ ఏదైనా గడప గడప ప్రోగ్రాం ద్వారా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన సింగనమల నియోజకవర్గంలో మన జొన్నగడ్డ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగింది. ఈ రోజు మన జగనన్న కూడా సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి ధ్యేయంగానే ముందుకు వెళుతున్నాము. కావున మనము ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మనము ఈ సింగనమల ఈ రోజు సింగనమల కార్యక్రమానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమం ఎంతో సజావుగా జరుగుతా ఉందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున ఇంకొన్ని రోజులు ఉన్నాయి, దాదాపు వారం రోజుల్లో ఎలక్షన్ ఆల్రెడీ వచ్చేస్తున్నాడుగా. నేను ఆ పథకాలు ఇస్తా, సూపర్ 6 అంట, 7 6 అంట అంటున్నాడు. నమ్మతాడనా? నమ్మద్దండి. చంద్రబాబుకు ఫ్యాన్ మీద గుద్దితే అది మీకే తెలియలేదా? ఫ్యాన్ మీద గుద్దితే చంద్రబాబుకు ఎక్కడ ఉంటుందో అక్కడే ఎగరాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మన ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి పార్లమెంటు అభ్యర్థి అయిన శంకరనారాయణ గారిని, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను వీరాంజనేయులు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.